హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్వీట్ కార్న్ పులావ్ చేసుకుందామండి. ఎలా తయారు చేయాలో చెప్తాను నేను. స్వీట్ కార్ను, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్ది క్యారెట్, కొద్ది కొత్తిమీర, పుదీనాకు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె, గరం మసాలా తీసుకుందామండి. తొందరగా అయిపోయిద్దండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే తొందరగా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దామండి. కుక్కర్ పెట్టుకున్నాను. ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మసాలా దినుసులు వేసుకుందాం. షాజీరా, లవంగం, చెక్క, యాలకులు. ఆయిల్ వేసి, నూనె, ఆయిల్ కొద్దిగా వేసుకున్నాం కండి, వేసుకుందాం. ఇది కొద్దిగా వేగంగానే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ వేగిందండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకుందాం. కొద్దిగా వేగంగానే పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కొద్దిగా పుదీనాకు, కొత్తిమీర వేగనిద్దాం కొంతసేపు. బాగా వేగాయండి. స్వీట్ కార్న్ వేసుకుందాం. కొద్ది క్యారెట్, ఒక్క నిమిషం ఇలా వేగనిచ్చి బియ్యం వేసేసుకుందాం. బియ్యం వేసుకుందామండి. ఒక గంట ముందు బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాను, ఒక గ్లాసు. ఇది కూడా కొద్దిగా ఆయిల్లో నెయ్యిలో వేగనిచ్చి ఎసురు వాటర్ వేసేసుకుందాం. ఉప్పు, గరం మసాలా కూడా ఇప్పుడు వేసేసుకుందాం.
ఒక స్పూన్ గరం మసాలా, మనకి రైస్కి సరిపడా ఉప్పు. 2 విజిల్స్ పెడితే బాగా ఉడికిపోయిద్దండి. ఒక్క నిమిషం వేగనిచ్చి ఎసురు వాటర్ వేసుకుందాం. ఈ ఆయిల్లో నెయ్యిలో వేగితే బియ్యం కూడా పొడి పొడిగా ఉండిద్దండి. రైసు చాలా బాగా వచ్చింది. వేగిందండి, వాటర్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఇంకా తొందరగా అయిపోయిద్దండి. బాక్స్లోకి అయితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. రాయితాతో చాలా బాగుండిద్ది, పెరుగు రాయితాతో. రెడీ అయిన తర్వాత చూపిస్తాను అండి. 2 విజిల్స్ వచ్చాయండి. గ్యాస్ పొయ్యి ఆపేసాను నేను. ఒక్క నిమిషం ఆగిన తర్వాత విజిల్ వెళ్ళిన తర్వాత తీస్తాను నేను. చూద్దామండి, ఆవిరి వెళ్ళిపోయింది. చాలా బాగా వచ్చిందండి పొడి పొడిగా. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. స్వీట్ కార్న్ పులావ్ with raita అండి. చాలా బాగా వచ్చింది పొడి పొడిగా. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.